ప్రశంసలన్నీ పొగడ్తలన్నీ సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, అన్ని రకాల పూజలకు ఏకైక అర్హుడు, అద్వితీయుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన ధార్మిక పండితులు, పెద్దలు మరియు అభిమాన సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ప్రపంచంలో మనిషికి జనన మరణాలను ప్రసాదించాడు. మనిషి జన్మించిన తర్వాత నుండి మరణించే వరకు అతని జీవితం దశల వారీగా సాగుతుంది. మనిషి జీవితంలోని ముఖ్యమైన దశ యవ్వనపు దశ. నిజానికి చెప్పాలంటే అభిమాన సోదరులారా, మనిషి జీవితంలో యవ్వనం చాలా ముఖ్యమైన దశ. అందుకోసమే యవ్వనాన్ని అల్లా మానవునికి ప్రసాదించిన అనుగ్రహాలలో ఒక గొప్ప అనుగ్రహం అని వర్ణిస్తూ ఉంటారు. నిజమే అభిమాన సోదరులారా, యవ్వనం అల్లా ప్రసాదించిన ఒక గొప్ప వరం, గొప్ప అనుగ్రహం. అయితే అభిమాన సోదరులారా, యవ్వనం అల్లా అనుగ్రహం అన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత అల్లా ఇచ్చిన ఆ అనుగ్రహాన్ని మనము ఎలా సద్వినియోగం చేసుకుంటున్నామన్న విషయాన్ని మనము ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. సాధారణంగా జుమా రోజున ధార్మిక పండితులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతుల గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. అందులో ఒక సున్నతు ఏమిటంటే, శుక్రవారం రోజున సూర కహఫ్ అనే అధ్యాయాన్ని పఠించాలి.
అభిమాన సోదరులారా, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా కహఫ్ అవతరింపజేసి ఉన్నాడు. ఆ సూరా కహఫ్ని శుక్రవారం రోజున చదవటం, పఠించటము సున్నత్ విధానం అంటారు కదండి. చాలా మంది అల్హమ్దులిల్లాహ్ శుక్రవారం రోజున ఆ సూరా కహఫ్ పఠిస్తూ ఉంటారు కదండి. అందులో ఒక విషయం గమనించదగలిసిన గమనించవలసినది ఉంది. అదేమిటంటే, సూరా కహఫ్ ప్రారంభంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొంతమంది యువకుల గురించి ప్రస్తావించి ఉన్నాడు. పూర్వం చాలా సంవత్సరాల క్రితం ఒక రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో అందరూ అవిశ్వాసులుగా ఉండేవారు, కానీ కొంతమంది యువకులు మాత్రం విశ్వాసులుగా ఉండేవారు. ఆ విశ్వాసులు ఏకమైన తరువాత రాజుకి భయం పట్టుకుంది. ఈ యువకులు నా విశ్వాసాలకి విరుద్ధమైన విశ్వాసంతో ప్రోగైపోయారు, వీరి వల్ల నాకు నా సామ్రాజ్యానికే ప్రమాదం ఉన్నట్టుగా అతను కంగారు పడిపోయాడు. వారిని శిక్షించాలనుకున్నాడు. కానీ వారందరూ అల్లాహ్ మీద నమ్మకంతో ఆ దేశాన్ని వదిలేసి వెళ్ళి ఒక గుహలో తలదాచుకున్నారు. అది ఒక పెద్ద కథ. అది మనం ప్రతి శుక్రవారము ఆ సూరా చదివేటప్పుడు ప్రారంభంలోనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ యువకుల గురించి ప్రస్తావించి ఉన్నాడు కదండి. నేను కథలకు వెళ్ళాలనుకోవట్లేదు, కానీ అక్కడ మనకు తెలిసే విషయం ఏమిటంటే, ప్రతి శుక్రవారము మనం ఆ సూరా చదువుతూ ఆ యువకుల గురించి పఠిస్తూ ఆ యువకుల గురించి మనం తెలుసుకుంటూ ఉంటాము. కానీ అక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. అదేమిటంటే, యువకులతో రాజులు కూడా కంగారు పడిపోతారు వాళ్ళు ఏకమైపోతే. గవర్నమెంట్లు కూడా కంగారు పడిపోతాయి, వణికిపోతాయి వాళ్ళు ఏకమైపోతే. ఆ విషయాన్ని మనం అక్కడ తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే యువకులు పట్టుదలతో ఉంటే వారు ఏదైనా సాధించగలరు. అభిమాన సోదరులారా, యవ్వనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవునికి ప్రసాదించిన అనుగ్రహం కాబట్టి యవ్వనాన్ని మనిషి అల్లా ఆరాధనలో గడిపే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యవ్వనంలో చేసే ఆరాధన, యవ్వనంలో చేసే పుణ్యము అల్లా సుబ్హానహు వ తఆలాకి చాలా ప్రియమైనది, చాలా ఇష్టమైనది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పరలోక దినం గురించి ప్రస్తావిస్తూ ఒక విషయాన్ని తెలియజేశారు. అదేమిటంటే, ప్రళయం సంభవించిన తరువాత లెక్కింపు రోజున హషర్ మైదానంలో ఆనాడు వాతావరణం ఎలా ఉంటుందంటే, భూమి పాన్పులాగా ఉంటుంది, ఒక మైదానంలాగా, ఒక పరుపులాగా ఉంటుంది. అందులో ఎలాంటి పర్వతాలు ఉండవు, ఎలాంటి భవనాలు ఉండవు, ఎలాంటి వృక్షాలు ఉండవు. సూర్యుడు చాలా సమీపంలో వచ్చేసి ఉంటాడు. అధికమైన తీవ్రమైన ఉష్ణోగ్రత ఉంటుంది. ఎలాంటి నీడ ఉండదు. సూర్యుడు దగ్గరగా వచ్చేసిన కారణంగా ప్రజలు వేడికి అల్లాడిపోతూ ఉంటారు. అయితే ఆ రోజు అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క సింహాసనం నీడ ఉంటుంది. ఆ నీడలో అల్లా సుబ్హానహు వ తఆలా ఏడు రకాల పుణ్యాలు చేసేవారిని తన సింహాసనపు నీడలోకి తీసుకుంటాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆ ఏడు రకాల పుణ్యాలు చేసే వారిలో ఒక రకమైన వారు ఎవరంటే షాబున్ నషా ఫీ ఇబాదతిల్లాహ్, అల్లా ఆరాధనలో తన యవ్వనాన్ని గడిపిన ఆ యువకుడిని అల్లా సుబ్హానహు వ తఆలా తన సింహాసనపు నీడలోకి తీసుకుంటాడు. అల్లాహు అక్బర్. ఈ విషయం మనం ధార్మిక పండితుల నోట చాలాసార్లు విని ఉన్నాం. కానీ ఇక్కడ మనము కాసేపు ఆగి ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా యువకునికి యవ్వనాన్ని ఆ దైవ ఆరాధనలో గడిపిన యువకునికి తన సింహాసనపు నీడ ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడంటే, యవ్వనాన్ని అల్లా ఆరాధనలో గడిపితే యవ్వనంలో చేసిన ఆరాధన అల్లాహకు ఇష్టమైనది కాబట్టి అల్లా సుబ్హానహు వ తఆలా ఆ పుణ్యాన్ని, ఆ సత్కార్యాన్ని ఇష్టపడి ఆ యువకునికి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు, తన సింహాసనపు నీడను ప్రసాదిస్తాడు. అయితే అభిమాన సోదరులారా, నేడు ప్రజల యొక్క ధోరణి ఎలా మారిపోయిందంటే, చాలామంది వ్యక్తుల నోట నుండి మనం వింటూ ఉంటాం. వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, ఇంకా యవ్వనం ఉంది కదండి, ఇది అనుభవించే సమయము, సంతోషాలతో యవ్వనాన్ని గడిపేయాలి, తరువాత వృద్ధాపంలో ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు అల్లా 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 అంటూ ఆరాధనలు చేసుకుంటూ జీవితాన్ని గడపాలి అని అంటూ ఉంటారు. అందుకోసమే చాలామంది గడ్డాలు పెట్టమంటే అదే సమాధానం ఇస్తారు. చాలామంది హజ్కు వెళ్ళండి, ఉమ్రాకు వెళ్ళండి అని చెప్తే ఇప్పుడే ఎందుకండి హజ్కు ఉమ్రాలకి వెళ్ళి వచ్చేస్తే మళ్ళీ కంట్రోల్లో ఉండాలండి, ఇప్పటి నుంచి కంట్రోల్లో ఉండాలంటే కుదరదండి, ఏదో కొద్ది రోజులు అనుభవిద్దాం, ఆ తర్వాత ఇన్షా అల్లా చివరి రోజుల్లో ఉమ్రాలు హజ్లు చేసుకుందాం. ఇలాంటి సమాధానాలు చెప్పేవాళ్ళు మన సమాజంలో అధిక శాతం యువకులు ఉన్నారు. అయితే అభిమాన సోదరులారా, ఇలా చెప్పేవాళ్ళు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. చాలా తీవ్రమైన విషయం అది. అదేమిటంటే, ఒకసారి లాజికల్గా ఆలోచించండి. మనిషి యవనంలో ఉన్నప్పుడు కష్టపడతాడు, కంపెనీ వాళ్ళు కూడా అతన్ని తన కంపెనీలో ఉంచుకుంటారు. వృద్ధుడు అయిపోయిన తర్వాత, ముసలితనానికి అతను చేరిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళు అతన్ని రిటైర్ చేసేస్తారు. అయ్యా, మీ సేవలు ఇన్ని రోజులు మనకు మీరు చేశారు చాలు, ఇక మీరు మనకు సేవలు చేయలేరు, ఇక మీరు మా దగ్గర నుండి సెలవు తీసుకోండి, సేద తీరండి, వెళ్ళి ఇంటికి అని పంపించేస్తారు. ఆ తర్వాత చాలామంది గడ్డాలు పెడతారు, తర్వాత చేతిలో తస్బీలు తీసుకుంటారు, అప్పుడు అల్లా అల్లా అని అనుకుంటూ ఉంటారు. అయితే అభిమాన సోదరులారా, ఇక్కడ లాజికల్గా మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ప్రపంచం ఎప్పుడైతే అతన్ని తిరస్కరిస్తుందో, ఇక నువ్వు మమ్మల్ని పనికిరావు వెళ్ళిపో అని తరిమేస్తుందో, అప్పుడు అతను వెళ్ళి అల్లా ఇన్ని రోజులు నేను నిన్ను మర్చిపోయాను, ఇప్పుడు నేను నీకోసం అంకితం చేసేస్తున్నాను అంటాడు. అంటే ప్రపంచం అతనికి చీత్కరించుకున్న తర్వాత ఇప్పుడు నేను దేవుడా నీ వ్యక్తిని అవుతాను అంటాడు. ఇది సరైన విషయమా? యవ్వనము నుండి అతని మనసులో ఆలోచనలు కోరికలు ఉన్నప్పుడే, అతను కష్టపడటానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నప్పుడే, ప్రాపంచిక విషయాలతో పాటు అతను దైవాన్ని విస్మరించకుండా ఆరాధించినప్పుడే అతను నిజమైన భక్తుడు అవుతాడు. అంతేగాని యవ్వనాన్ని మాత్రం అల్లాను పట్టించుకోకుండా వృద్ధుడు అయిపోయిన తర్వాత ప్రపంచాన్ని ఇక అతను ఎలాగూ చేయలేడు కాబట్టి అప్పుడు అల్లా అలా అని చెప్పుకోవటము ఇది సరైన విషయము, న్యాయమైన విషయము కాదన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. అయితే అభిమాన సోదరులారా, అందుకోసమే యవ్వనం ఒక అనుగ్రహము కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకానొక సందర్భంలో ఈ విధంగా తెలియజేశారు, ఇగ్తనిమ్ ఖమ్సన్ ఖబ్ల ఖమ్సిన్, అంటే ఐదు విషయాలు చేజారిపోక ముందే వాటిని సద్వినియోగం చేసుకోండి అన్నారు. ఆ ఐదు విషయాల్లో ఒక విషయం ఏమిటంటే యవ్వనాన్ని, ఆ యవ్వనము జాటిపోయి వృద్ధాపం రాకముందే ఆ యవ్వనాన్ని సద్వినియోగం చేసుకోండి అన్నారు. సద్వినియోగం చేయాలంటే ఎలాగండి? నేటి యువతకు మీరు వెళ్ళి ప్రశ్నించండి, యవ్వనాన్ని సద్వినియోగం చేయడం అంటే ఏమిటి అంటే డిగ్రీలు పొందటం, మంచి ఉద్యోగాన్ని పెంచడం, అలాగే ఇష్టమైన అమ్మాయిని తన ప్రేమలో దించేయటం. ఈ మాటలు సమాధానమిస్తారు. అభిమాన సోదరులారా, యవ్వనాన్ని సద్వినియోగం చేయడం అంటే ఏ మూడు విషయాలు కాదండి. కష్టపడాలి, సరైన ఉపాధి పొందాలి, దానితో పాటు అల్లాహ్ ఆరాధన చేయాలి, అల్లాహ్ ధర్మ వ్యాప్తి కోసము కష్టపడాలి. యువకులు తమ ప్రతిభతో, తమ సమయంతో, తమ సొమ్ముతో ఇస్లాం ధర్మ వ్యాప్తి కోసము కష్టపడాలి, దానికోసం వాళ్ళు ముందుకు రావాలి. ఇది యవ్వనాన్ని సద్వినియోగం చేయడం అంటే. అభిమాన సోదరులారా, యవ్వనం ఒక అనుగ్రహం కాబట్టి, యవ్వనంలో చేసే పుణ్యాలు అల్లాహకు ఇష్టమైనవి కాబట్టి ఈ అనుగ్రహం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు పరలోక దినాన ప్రశ్నిస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ప్రళయం రోజున హషర్ మైదానంలో ఆది మానవుడైన ఆదం అలైహిస్సలాం నుండి ప్రళయం సంభవించినంత వరకు ఎంతమంది అయితే ఈ పుడిమి మీద పుట్టి మరణించారో వారందరూ లేచి నిలబడి ఉంటారు. ఆ రోజున ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పే వరకు ఏ వ్యక్తి కూడా తమ కాళ్లను తను నిలబడి ఉన్న చోట నుండి కదపలేడు అని చెప్పారు. ఐదు ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. ఆ ఐదు ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఏ ఒక్కడు కూడా అతను నిలబడిన చోటు నుండి కదలలేడు, ఒక్క అడుగు కూడా అక్కడి నుంచి ముందుకు వేయలేడు. ఐదు ప్రశ్నలు ఏమిటి? ఆ ఐదు ప్రశ్నలలో ఒక ప్రశ్న అతని యవ్వనం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నిస్తాడంట. నీకు నేను యవ్వనాన్ని ప్రసాదించాను, ఆ యవ్వనాన్ని నీవు ఎలా ఉపయోగించుకున్నావు, ఎక్కడ యవ్వనాన్ని గడిపావు? అల్లాహు అక్బర్. అభిమాన సోదరులారా, ఈ హదీస్ చాలా తీవ్రమైన హదీస్. ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే యవ్వనం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ రోజు ప్రశ్నిస్తాడు, నేను నీకు యవ్వనాన్ని ఇచ్చాను, ఆ యవ్వనాన్ని ఎక్కడ గడిపావు? ఏమి సమాధానం ఇస్తారండి? ఎవరైతే యవ్వనంలో అల్లాహను విస్మరిస్తారో, అల్లాహను పట్టించుకోరో ఆ రోజు ఏమి సమాధానం ఇస్తారు?
ఎవరైతే యవ్వనంలో నాకు ఇస్లాం అవసరం లేదు, నాకు ప్రవక్త వారి సున్నతులు అవసరము లేదు అనుకుంటారో వారు రేపు పరలోక దినాన ఆ రోజు అల్లా అడిగినప్పుడు ఏమి సమాధానం ఇస్తారు? భయపడండి అభిమాన సోదరులారా, ఆ రోజు రాకముందే భయపడండి, జాగ్రత్త పడండి. అల్లా ఎవరెవరికైతే ఈ అనుగ్రహాన్ని ఇచ్చాడో వెంటనే అల్లా ఇష్టం ప్రకారం జీవితం గడపడం ప్రారంభించండి, లేదంటే రేపు పట్టుబడాల్సి వస్తుంది. అభిమాన సోదరులారా, ఆ రోజు అల్లా సుబ్హానహు వ తఆలా అతని సంపూర్ణ జీవితం గురించి కూడా ప్రశ్న ప్రశ్నిస్తాడు, కానీ ముఖ్యంగా యవ్వనం గురించి కూడా ప్రశ్నిస్తాడు. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అభిమాన సోదరులారా, ఏ సమాజానికైనా యువకులు వెన్నెముక లాంటి వారు. ఏ సమాజంలోని యువకులైతే పద్ధతిగా ధార్మిక విషయాల అనుగుణంగా జీవించుకుంటారో ఆ సమాజము కీర్తిని పొందుతుంది, వారు ఉన్నతమైన శిఖరాలకు చేరుకుంటారు. దీనికి ఉదాహరణగా మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలం నాటి విషయాలను తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఉత్తమమైన సమాజాన్ని స్థాపించి ప్రపంచానికి చూపించారు. ఆయన స్థాపించిన ఆ ఉత్తమమైన సమాజంలో యువకులు ఎలా ఉండేవారు తెలుసా? పదిహేడు సంవత్సరాల ఒక యువకుడు, ఎన్ని సంవత్సరాలండి? పదిహేడు. అతని పేరు ఉసామా బిన్ జైద్. పదిహేడు సంవత్సరాల యువకుడు అలనాటి సూపర్ పవర్ కంట్రీతో ఎదుర్కోవటానికి సైన్యాన్ని తీసుకొని బయలుదేరుతున్నాడు. నేడు నేను ఛాలెంజ్ చేసి అడుగుతాను, నేడు మన సమాజంలో ఎవరైనా సూపర్ పవర్ కంట్రీని వదిలేయండి, ఒక మామూలు తెగవారితో వెళ్ళి మాట్లాడటానికి శక్తి ఉందా అతని దగ్గర? మాట్లాడటం అరే యుద్ధాలంటే తర్వాత విషయం అండి, నాయకత్వ బాధ్యతలు తర్వాత విషయం అండి. సరైన పద్ధతిలో ఒక తెగవారితో వెళ్ళి ఒక సమస్య పరిష్కారం కోసం మాట్లాడగల శక్తి అతని ఉందా? ఆ ప్రతిభ, ఆ సామర్థ్యం అతనిలో ఉందా? కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో చూడండి, పదిహేడు సంవత్సరాల యువకుడు ఉసామా బిన్ జైద్ రోమ్ రోమ్ చక్రవర్తితో ఎదుర్కోవటానికి సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. అతని పంపించింది ఎవరండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే. అయితే వారు బయలుదేరక ముందే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆరోగ్యము క్షీణించింది. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరణించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మరణానంతరం అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు వారి హయాములో అదే యువకుడిని సైన్యం తీసుకొని వెళ్ళమని అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు వారు పంపిస్తూ ఉంటే కొంతమంది సహాబాలు వెళ్ళి అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు వారితో ఒక ప్రశ్న అడిగారు. ఏమి అదేమిటంటే, ఏమండి, గొప్ప గొప్ప అనుభవజ్ఞులైన సహాబాలు ఇక్కడ ఉన్నారు కదా, వారిని సేనాధిపతిగా మీరు నియమించకుండా ఈ కుర్రాన్ని సేనాధిపతిగా మీరు నియమించి పంపిస్తున్నారు ఏమిటండి? వేరే అనుభవం ఉన్న వారిని మీరు సేనాధిపతిగా నియమించవచ్చు కదా అని అడిగినప్పుడు అల్లాహు అక్బర్, అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు ఎంత భక్తి కలిగిన సమాధానం ఇచ్చారో చూడండి. ఆయన ఏమన్నారంటే, ఏ వ్యక్తినైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సేనాధిపతిగా నియమించారో ఆ వ్యక్తిని కాకుండా నేను నా ఇష్టానుసారంగా మరొక వ్యక్తిని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నియమించిన వ్యక్తిని పక్కను నెట్టి నేను నా వ్యక్తిని అక్కడ నిలబెట్టగలనా? ఇది అసంభవం, ఇది ఎన్నటికీ కాజాలదు అన్నారు. అల్లాహు అక్బర్. చూసారా అభిమాన సోదరులారా, అది అలనాటి సమాజంలోని యువకులు. మరొక చిన్న ఉదాహరణ చెప్పి ఇన్షాల్లా నా మాటను ముగిస్తాను, సమయం ఎక్కువ అయిపోతుంది కాబట్టి. అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు వారి తర్వాత ముస్లింల నాయకత్వ బాధ్యతలు ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారికి అప్పగించబడ్డాయి. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారి వద్ద ఒక షూరా కమిటీ ఉండింది. ఆ షూరా కమిటీలో గొప్ప గొప్ప అనుభవజ్ఞులైన సహాబాలు ఉన్నారు. వారి మధ్యన పదిహేను సంవత్సరాల ఒక కుర్రాడు కూడా ఉన్నాడు. అతని పేరే అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు అన్హుమా. సహాబాలు ఒకసారి ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారితో అన్నారు, ఏమండి, పెద్ద పెద్ద సహాబాల మధ్య ఈ చిన్న కుర్రాడు ఎందుకండి? మనం ఏదో గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే ఇతనికి అర్థం అయ్యి అర్థం అవ్వక ఏదైనా నవ్వేస్తాడేమో, అప్పుడు మన మాటకు విలువ లేకుండా పోతుంది కదా, కాబట్టి మన మధ్య ఈ చిన్న కుర్రాడు అవసరమా అన్నట్టుగా వారు ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారితో ప్రశ్నిస్తే ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అన్నారు, సరే రేపు మీరందరూ రండి, ఒక చిన్న విషయాన్ని నేను మీ ముందర ఉంచదలిచాను అన్నారు. మరుసటి రోజు అందరూ వచ్చారు. ఆ కుర్రాడు అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు కూడా వచ్చారు. ఆ రోజు ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు ఖురాన్లోని ఒక చిన్న సూరా, ఒక చిన్న అధ్యాయం, సూరా నస్ర్, ఆ సూరా నస్ర్ గురించి అక్కడ కూర్చొని ఉన్న గొప్ప గొప్ప అనుభవజ్ఞులైన సహాబాలతో ప్రశ్నించారు, ఏమండి, ఈ చిన్న సూరా ఉంది కదా, సూరా నస్ర్, ఇజా జా నస్రుల్లాహి వల్ ఫత్, ఈ సూరా గురించి మీకు మీకు తెలిసిన విషయాలు చెప్పండి అన్నారు. అక్కడ ఉన్న వారందరూ ఆ సూరా పఠించి ఆ సూరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఆ విధంగా తెలియజేస్తున్నారని వారి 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 అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
చివరిలో ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఆ కుర్రాడు అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు అన్హుమా వారితో ఏమన్నారంటే, బాబు ఈ సూరా పఠించి ఈ సూరాలో ఉన్న విషయాలను నీకు తెలిసినట్టుగా నువ్వు చెప్పు అంటే, అప్పుడు ఆ సూరాను ఆ కుర్రాడు పఠించి ఏమని చెప్పాడంటే, ఓ విశ్వాసుల నాయక, అల్లా సుబ్హానహు వ తఆలా ఈ సూరాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేస్తున్నాడు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇక ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఇస్లాం స్వీకరిస్తున్నారు, ఇక మీరు అల్లా దైవం అల్లా నామస్మరణ చేయండి, అలాగే అల్లాహతో క్షమాపణ వేడుకోండి అని చెబుతూ ఒక విషయం వైపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేస్తున్నాడు. అది ఏమిటంటే, ఏ మిషన్ అయితే తీసుకొని మీరు ప్రపంచంలోకి వెళ్ళారో ఓ ప్రవక్త, ఆ మిషన్ సంపూర్ణమవుతున్నది. కాబట్టి మీ మీ మిషన్ సంపూర్ణమైన కారణంగా మీరు ఇంకా అల్లాహ్ నామస్మరణ చేయండి, అల్లాహతో క్షమాపణలు వేడుకోండి, ఇక మీరు మీ ప్రాపంచిక జీవితాన్ని స్వస్తి పలకాల్సి ఉంటుంది. ఈ చిట్కా అక్కడ కూర్చుని ఉన్న వాళ్ళలో ఏ ఒక్క సహాబి కూడా చెప్పలేకపోయారు, ఆ కుర్రాడు మాత్రం చెప్పాడు. చూశారా అభిమాన సోదరులారా, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఉన్న యువకులు. కానీ అల్హమ్దులిల్లా నేడు మన సమాజంలో అధిక శాతం యువకులు అపమార్గానికి గురై గురైపోయినప్పటికీ కొంతమంది అల్హమ్దులిల్లా ధర్మ నియమాల ప్రకారంగా జీవిస్తున్నారు అల్హమ్దులిల్లా. అయితే ఇది మరింతగా పెరగాల్సిన అవసరం ఉంది. అయితే అభిమాన సోదరుల, ఒక ముఖ్యమైన విషయం చెప్పేస్తాను. అదేమిటంటే, ఏ కొంతమంది అయితే ధర్మ నియమాలకు అనుగుణంగా జీవిస్తున్నారో వాళ్ళలో కూడా కొంతమందిలో అహంకారం ఎక్కువగా ఉంది. వారేం చేస్తున్నారంటే, మా దగ్గర జ్ఞానం ఎక్కువ ఉంది, మా తల్లిదండ్రులు కూడా మాకంటే చిన్నవాళ్లే, మా సమాజంలో ఉన్న మా కమిటీ పెద్దలు కూడా మాకంటే ఈ విషయంలో చిన్నవాళ్లే, మేమేమో తోపులము అన్నట్టుగా వాళ్ళు అహంకారానికి గురైపోయి పెద్దల మాటలు పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రుల మాటలను పట్టించుకోవట్లేదు. అయితే వీరికి నేను చెప్పే ఒక సలహా ఏమిటంటే, జీవితంలోని ఒక విషయంలో మీరు మెత్త పెద్ద డిగ్రీ తీసుకొని ఉండి ఉండొచ్చు, ఒక విషయంలో మీరు పెద్ద అనుభవజ్ఞులై ఉండొచ్చు, కానీ మిగతా విషయాలలో మీకంటే మీ తల్లిదండ్రులే ఎక్కువ అనుభవం కలిగిన వారు, మీకంటే మీ కమిటీ పెద్దలే మీకంటే ఎక్కువగా అనుభవం కలిగిన వారు. కాబట్టి ఎప్పటికీ కమిటీ పెద్దల సభ్యులకి మీరు వ్యతిరేకం కాకుండా వారి సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులను గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ వారి సలహాలు తీసుకుంటూ మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. ఇక చివరిగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో నేను దువా చేస్తున్నాను, ఓ అల్లాహ్, మనందరికీ ముఖ్యంగా యువతకి అల్లాహ్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నియమాల ప్రకారం జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. అఖూలు ఖౌలి హాదా అస్తగ్ఫిరుల్లాహ్ లీ వలకుం వలిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం.